Munugode M L A Komatireddy Rajagopal Reddy issue రోజు రోజుకి హాట్ టాపిక్గా మారింది. అంటే అపోజిషన్లో ఉన్న వాళ్ళ ఎమ్మెల్యే ఏదైనా మాట్లాడినా, లేకపోతే బిల్లులు రావట్లేదన్నా, లేదు సంక్షేమ పథకాలు సరిగ్గా అమలు కావట్లేదన్నా, లేదు అందులో ఉన్న వాళ్ళకి కార్పొరేషన్ పదవులు రావట్లేదన్నా, ఇట్లాంటివన్నీ కూడా జనరల్గా పట్టించుకోరు. కానీ ఇక్కడ వచ్చిన అంశం ఏంది అని అంటే, సొంత పార్టీ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేనే ఇప్పుడు ఏకమేకమైన పరిస్థితి కనపరుస్తుంది. ఆయన మంత్రి పదవి ఎట్లా తెచ్చుకోవాలో నాకు తెలుసు అంటూనే దయచేసి నాకు అన్యాయం చేసినట్టుగా మళ్ళీ munugode ప్రజలకి అన్యాయం చేయొద్దు అనేసి. రెండో పాయింట్ ఏంటి, పదవులు మీకే పైసలు మీకే, సో ఇట్లా మాట్లాడుతున్నారు. సో ఇక్కడ ఏంటి అని అంటే దీన్ని ఏ రకంగా సంధి చేసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ మంత్రి పదవి ఆపుతున్నది అంటే నేను చెప్తే మళ్ళీ ఇది కరెక్టా కాదా, ఎందుకు ఇట్లా మాట్లాడనొచ్చు, కానీ నాకు తెలిసిన అంటే కాంగ్రెస్ పార్టీలో అనుకుంటున్న మాటలు ఏంటంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండ్ రేవంత్ రెడ్డి కలిపి మంత్రి పదవి ఆపుతున్నారు అనే విషయమే ఇప్పుడు చర్చకు వస్తుంది, గట్టిగా వినిపిస్తున్న మాట. జనరల్గా అంటే మిగతా మంత్రులందరూ కూడా ఈయనకి మంత్రి పదవి ఇస్తామని చెప్పే బీజేపీలో నుంచి కాంగ్రెస్కి తీసుకొచ్చుకున్నారు మళ్ళీ అనే మాట ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకుంటున్న మాట. కాకపోతే ఏంది, లేదు అంటే మా తమ్మునికి మంత్రి పదవి వద్దు అనేసి అనిపించేలా రేవంత్ రెడ్డి అక్కడి నుంచి గేమ్ స్టార్ట్ చేసిండు అనేసి. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే రాజగోపాల్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డిని నమ్మిండు. నమ్మకపోయి ఉంటే ఖచ్చితంగా భువనగిరి పార్లమెంటు సీటుని గెలిపించుకునేవాడైతే కాదు. ఎవరేం మాట్లాడినా కూడా కొంతమంది అక్కడి నుంచే ఫోన్లలో ఫోన్ ఇస్తూ మాట్లాడుతున్నారు కదా, లేదు లేదు యాక్చువల్గా రాజగోపాల్ రెడ్డి లేకపోయినా కూడా ఆ సీటు అద్భుతంగా గెలిచేవాళ్ళు అనేసి. ఆయన గెలిచేవాళ్ళు ఓడిపోయే వాళ్ళు అనేది ఆ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిన విషయం. రెండు గంటలు ఇంటికి పోయి రేవంత్ రెడ్డి ఆయన శిష్యుణ్ణి గెలిపించుకోవడానికి నీకు మంత్రి పదవి ఒకవేళ ఎవరు అటు ఇటు హ్యాండ్ ఇచ్చినా నేను మాత్రం పక్కా మీకు మంత్రి పదవి ఇవ్వడంలో ఎట్లాంటి తాత్సారం చెయ్యను అని చెప్పేసి మాటిచ్చి బుజ్జగించుకొని బతిలాడుకొని చాలాసేపు మాట్లాడుకొని వాళ్ళ ఇంట్లో లంచ్ చేసుకొని వచ్చారు. ఈయన కూడా ఏంది నిజమే కాబోలనుకోనేసి నాటివెంద వ్యయ ప్రయాస ఒక్కటే కాదు వ్యయం కూడా ఈ రెండు చేసి ఎంపీగా గెలిపించుకుండు చామల కిరణ్ కుమార్ రెడ్డిని. కానీ ఏమైంది, మళ్ళీ కథ మొదటికి వచ్చింది. ఫస్ట్ క్యాబినెట్లో రాలేదు, పోనీలే సెకండ్ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంది కదా దాంట్లో నన్ను వస్తుంది అనుకుంటే అక్కడ కూడా లేదు. ఇక తనకు అర్థమైపోయింది తనని ఏ రకంగా ఎవరు ఎందుకు ఎలా చీట్ చేస్తున్నారు, తనని తొక్కడానికి ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారు అనే విషయం ఆయనకు అర్థమైపోయింది. అంటే ఏం ఆలోచిస్తారు చెప్పనా, అంటే ఈయన రేవంత్ రెడ్డి తన సన్నిహితుల దగ్గర మాట్లాడుతున్నాడు అంటే ఏ వాళ్ళ సొంత అన్నే వద్దంటున్నాడు మంత్రి పదవి, అందుకే ఇయ్యలేకపోతున్నాము, అయినా కూడా ఇప్పుడు ఏం చేస్తాడు మంత్రి పదవి ఇవ్వకపోతే, ఇంకా మూడేళ్ళు ప్రభుత్వం ఉంది గిట్లనే ఉంటారు అనేసి మాట్లాడిండట.
ఇక ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో మరి రాజగోపాల్ రెడ్డి మాత్రం ఎట్లా కామ్గా కూర్చుంటాడు? నేను ఆల్రెడీ నేను ఒక సీనియర్ లీడర్ని, నేను ఒక మంచి నాయకుడిని, ఒక స్టేచర్ ఉన్న నాయకుడిని, మాస్ లీడర్ని, అలాంటిది నన్ను ఈ రకంగా పక్కన పెడతారా? మిగతా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసిన నేపథ్యంలో ఇక్కడ వీళ్ళిద్దరు కుమ్మక్కై మీన్స్ ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని రెచ్చగొడుతున్నది రేవంత్ రెడ్డి అనేది అక్కడ జరుగుతున్న చర్చ. మరి ఈ విషయంలో ఎందుకంటే కోమటిరెడ్డి వెంకట అంటే ఆ మాటకి బలం చేకూర్చడానికి ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అవును కరెక్టే, మా తమ్మునికి మంత్రి పదవి ఇస్తానన్నారు, నిజంగా ఇవ్వాలి కదా అనే మాట ఆయన కూడా మాట్లాడలేదు. ఈ విషయం నాకు తెలియదు, ఓకే హైకమాండ్ ఇస్తే ఓకే అనేది ఆయన అంతవరకే ఒక లైన్ మాట్లాడు ఉన్నాడు. కానీ టోటల్గా ఇక్కడ బ్రదర్ పోయి మొత్తం కూడా సీఎం లైన్లోనే ఉన్నాడు, వాళ్ళిద్దరు హాట్ టచ్లోనే ఉన్నారు. ఇక్కడ ఎక్కడికి కూడా తమ్మునికి అంటే ఒక లైన్ క్లియర్ చేయడానికి కానీ, లేకపోతే తమ్ముడి కోసం అవును కదా మీరు ఇస్తానన్నారు మరి ఎందుకు ఇవ్వలేకపోయారు అనే విషయం కానీ ఎక్కడ ప్రస్తావనకు వస్తలేదు. అంటే ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి సక్సెస్ అవుతున్నాడా? మంత్రి పదవి రాకుండా అంటే కారణం ఏంటి? ఈరోజు నాకు ఎవరూ ఎదురు మాట్లాడే వాళ్ళు లేరు. అంటే నేను పది సంవత్సరాలు ఇంకో పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటానన్నా కూడా ఎవరు ఎదురు మాట్లాడే వాళ్ళు లేరు కదా. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఖచ్చితంగా నీకు ఏ క్యాబినెట్ కావాలనంటే నాకు హోమ్ కావాలని పట్టుబడతాడు, హోమ్ కాకపోతే లేకపోతే ఎడ్యుకేషన్ ఖాళీగా ఉంది. ఏది ఏమైనా ఒక మాస్ లీడర్ కాబట్టి రాజగోపాల్ రెడ్డి ఖచ్చితంగా నాది నేను చిన్నగా అయిపోతాను అంటే మీన్స్ హైట్లో కాదు నేను చెప్తుంది, స్టేచర్లో. ఇలాంటి నేపథ్యంలో ఏంది మొత్తానికి మనకు అడ్డుకున్నాం అనుకో, ఎందుకంటే చాలా స్ట్రైట్ అవే మాట్లాడే వ్యక్తి, హైకమాండ్లోకి టచ్లోకి వెళ్తాడు. అసలే మరి ఇక్కడ సీటు మారుతుందో లేకపోతే కూలుతుందో అన్న నేపథ్యంలో ఇప్పుడు మనం ఇలాంటి రిస్క్ తీసుకోవడం అవసరం అనేసి ఆయన మెల్లగా వాళ్ళ బ్రదర్ రూపంలోనే కౌంటర్ చేసే ప్రయత్నం అంటే క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నట్ట. ఇక్కడ ఈ ఈ పరిస్థితి మరి తినకు అర్థమైందా లేకపోతే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి హ్యాండ్ ఇచ్చిండు అనుకున్నాడో ఏమో కానీ రోజుకొక పదునైన బాణాలు లాంటి మాటలు అయితే వదులుతున్నాడు. లాస్ట్కి ఒక మాట అన్నాడు, ఎట్లా తెచ్చుకోవాలో నాకు తెలుసు, నాకు మంత్రి పదవి ఎట్లా రావాలో అట్లా వస్తుంది, ఎవ్వడు ఆపలేడు అన్నాడు. ఎవడు ఆపుతున్నది ఎవరు? ఇందులో ఆపుతున్నది ఎవరు? ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అనే మాట అర్థమైపోతుంది కదా. ఇక్కడ ఇక్కడ ఈ కాంగ్రెస్ క్యాడర్లో మాట్లాడుకుంది కావచ్చు, లేకపోతే గాంధీ భవన్లో చర్చ జరుగుతున్నది కావచ్చు, కావలసుకొనే ఇస్తలేరు, కావలసుకొనే ఇస్తలేరు. ఇచ్చిన నేపథ్యంలో ఇక్కడ ముఖ్యమంత్రిని కూడా అంటే ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిలదీస్తుంటే మంత్రిగా ఉంటే ఇంకా తను తీసుకున్న డెసిషన్స్ కాబట్టి అవి చాలా అగ్రెసివ్గా ఉంటాయి. సో ఖచ్చితంగా the best అని అనిపించుకునే క్యాబినెట్లో అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ చూసినావా ముఖ్యమంత్రి చేయలేని పనులని రాజగోపాల్ రెడ్డి చేసిండు అని అనిపించుకునే విధంగా పనిచేస్తాడు. కాబట్టి ఏ రకంగానైనా ఇక్కడ మనము కుటుంబంలో ఇద్దరికి మంత్రి పదవులు ఏంటనేసి అడ్డు పెట్టేసి ఖచ్చితంగా దీన్ని మనము ఆపాలి అనే దాన్ని వీళ్ళు ఖచ్చితంగా కంకణం కట్టుకొని ఒక ఒక డ్రామా ఆడుతున్నారంట. రెండోది ఈ డిస్కషన్ కూడా జరిగింది.
సరే, వీళ్ళు ఒక్కింట్లో ఇద్దరికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, వీళ్ళిద్దరు ఎమ్మెల్యేగా సీనియర్లు కాబట్టి ఇచ్చారు. ఇదే ఇప్పుడు సీనియర్ నేత ఇంట్లో ఒక ఎంపీ సీటు ఒక ఎమ్మెల్యే సీటు వాళ్ళ సన్స్కి ఇచ్చింది. ఫస్ట్ టైం వాళ్ళకి ఇచ్చింది, ఒకరికి ఎమ్మెల్యే ఇచ్చారు, ఒక ఎంపీకి ఇచ్చారు. అలా అనుకుంటే అసలు కాంగ్రెస్ పార్టీలో కుటుంబ పాలనే లేదు అనుకుంటే అసలు ఇంట్లో ఎవరికి రెండు సీట్లే ఇవ్వకూడదనే చర్చ కూడా భారీగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఏది ఏమైనా నాకు ఎట్లా రావాలో అట్లా మంత్రి పదవి వస్తుందన్న నేపథ్యంలో అసలు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కాంగ్రెస్ పార్టీ రాజకీయాల్లో చాలా మార్పులు సంభవించే అవకాశాలు ఉన్నాయనేసి గాంధీ భవన్ వర్గాలే మాట్లాడుకుంటున్న నేపథ్యం కనిపిస్తుంది. నిజంగా మంత్రి పదవి వస్తుందా? వచ్చి ఒకవేళ హోమో ఇచ్చి లేకపోతే ఎడ్యుకేషన్ అంటే మిగతావన్నీ కీలకమైనవి ఉన్నాయి ఇప్పుడున్నవి. ఇప్పుడు పురపాలక కావచ్చు, దాని తర్వాత ఎడ్యుకేషన్ కావచ్చు, దాని తర్వాత హోమ్ కావచ్చు, చాలా కీలకమైన మంత్రి పదవులే ఉన్నాయి ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర. ఈ నేపథ్యంలో ఏది ఇచ్చినా కూడా చాలా కీలకమైనది అవుతుంది. ఇలాంటి నేపథ్యంలో ఆ కీలకమైన పదవుల్ని వదులుకోవడం ఇష్టం లేదు. ప్లస్ రేపు ఎట్టి పరిస్థితిలో నన్ను లెక్క చేయడు కాబట్టి దీన్ని రాకుండా చేసే ప్రయత్నం ఏమో నేను చేస్తాను, ఈయన కంకణం కట్టుకున్నాడు. ఎట్లా రావాలో అట్లనే వస్తుంది, దానికి ఎవడు అడ్డుపడలేడు, ఎవడు అడ్డుపడ్డా కూడా తాట తీస్తారే లెవెల్లో ఇటు రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతున్న వైనం చూడాలి. మందులో ఇందులో ఎవరు సక్సెస్ అవుతారో చూడాలి.